రామస్వామి గారు, రామలక్ష్మి గారు ఇద్దరు ఒక్కసారి వచ్చారు. రామస్వామి గారు, రామలక్ష్మి గారు. రామస్వామి గారు భోజనం అయిందండి మీకు? రామలక్ష్మి హాయ్ అమ్మ. బ్యాక్ సైడ్ సౌండ్ డిస్టర్బ్గా ఉందా?
తగ్గించానమ్మా, సినిమా సినిమా పెట్టానులే ఇందాక, తగ్గించా తగ్గించా. రామస్వామి గారు భోజనం అయిందా? లైక్ ఇచ్చారా రామలక్ష్మి? ఏం కర్రీ అమ్మా? కర్రీయా? అదే పాలకూర పప్పే. రామస్వామి గారు మీ భోజనం అయిందా? బాగున్నా సిస్టరా? రామస్వామి గారు మేము బాగున్నామండి, బాగున్నాం. చెప్పమ్మా చెప్పు. ఆ రామస్వామి గారు అడుగుతున్నారు కమ్మా బాగున్నారని. హాయ్ రామస్వామి గారు, హాయ్ అండి, బాగున్నారా అంటుందండి రామలక్ష్మి. సౌండ్ వినపడుతుందమ్మా? హాయ్ అండి, హాయ్. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు అందరికీ. Good evening friends, good evening అందరికీ. నానిగారు హైడ్లో ఏమైనా ఉన్నా? నానిగారు హైడ్లో ఉండకండి, క్వశ్చన్లు అడగండి నానిగారు. రోజు మన లైవ్లోకి వచ్చే రామస్వామి గారేనమ్మా? రోజు వచ్చే రామస్వామి గారేనా? కొద్దిగా డీపీ మారినట్టుంది. అవునా, డీపీ మార్చినట్టున్నారు అందుకు. తినలేదా అండి ఇంకా?
చూడు ఆయనేనా రామస్వామి గారేనా? ఎవరున్నారు హైడ్లో? ఆ రెడ్ బటన్ ప్రెస్ చేయమ్మా, రెడ్ బటన్ ప్రెస్ చేయి. వెంకటాచలం గారు హాయ్ అండి. భోజనం అయిందా వెంకటాచలం గారు? నైన్ థర్టీగా. అదే ఆ రామస్వామి గారు ఈయన ఒకటేనా? నైన్ థర్టీగా. శంకర్రావు గారు హాయ్. కుమారక్క తిన్నారా? తిన్నామండి, మా భోజనం అయిపోయిందండి ఏడు గంటలకి. ఆయన తెలుగు రాదమ్మ తల్లి రామలక్ష్మి, ఆయన తెలుగు రాదు. నన్ను గుర్తుపట్టడం లేదు కుమారి చూడు రామలక్ష్మి. లేదండి డీపీ మార్చారు కదా, అందుకని డీపీ మార్చేసరికి గుర్తుపట్టానులే చెప్పండి. శంకర్రావు గారు మీ భోజనం అయిందండి? అబ్బా రోజు తలనొప్పి వచ్చేస్తుంది విపరీతమైన తలనొప్పి. నన్న కురుక్షేత్ర, నాన్న కురుక్షేత్ర. వెంకటాచలం గారు హాయ్ అండి. ఏంటండి నాన్న కురుక్షేత్ర ఏంది? నాన్న కురుక్షేత్ర లాడూనా? లడ్డూనా? లాడు. నానిగారు హాయ్ అండి. మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోయారేంటండి నానిగారు? సారీ అక్క. శంకర్రావు గారు లైక్ ఇవ్వలేదు. వెంకటాచలం గారు లైక్ లైక్ ఇవ్వలేదు. ఫైవ్ లైక్లు రావాలి, ఫైవ్, కానీ త్రీయే ఉన్నాయి. శంకర్రావు గారు మీరు లైక్ ఇచ్చారా? వెంకటాచలం గారు లైక్ అండి. నాని గారు మీరు ఇచ్చారు లైక్.
లైక్ ఇచ్చారా? ఓకే అండి, ఓకే. చెప్పమ్మా, విషయాలు చెప్పాలమ్మా, నువ్వే చెప్పాలి. శంకర్రావు గారు మీరు మీరు లైక్ ఇచ్చారా? వెంకటాచలం గారు మీరు లైక్ ఇచ్చారా? ప్రెస్ చేయండి ఎవరో ఒకరు, రెడ్ బటన్ ప్రెస్ చేయమ్మా రామలక్ష్మి, రెడ్ బటన్ ప్రెస్ చేయి. నాన్నగారు క్వశ్చన్లు ఏమైనా అడుగుతారా నాన్నగారు? అందాల రాజు చుట్టూ వద్దులే, లైవ్ సాగని. లైవ్ ఎలా సాగిద్ది? క్వశ్చన్లు అడిగితేనే ఎవరో ఒకరు జాయిన్ అవుతారు. ఎలా సాగిద్దండి లైవ్? ఎలా సాగిద్ది? మధ్యాహ్నం సదానంద్ గారు అడిగారు చూడండి క్వశ్చన్లు. ఏంటి సైలెంట్గా ఉన్నారు అందరూ? వస్తుందమ్మా, ప్రెస్ చేస్తున్నా, వస్తుంది, రెడ్ బటన్ వస్తుంది. సైలెంట్గా ఉండకండి అబ్బా హైడ్లో. నాన్నగారు క్వశ్చన్లు అడగండి నాన్నగారు. త్రీ లైక్సే కనపడుతుంది ఏంటి? ఫోర్ ఫైవ్ లైక్స్ రాలేదు. చెప్పు ఆన్సర్. ఏం ఆన్సర్ అండి? క్వశ్చన్ ఏం అడిగారు అసలు? అందాల రాజు చుట్టూ అన్నారు, అంతేనా? అందాల రాజు చుట్టూ. నాన్నగారు క్వశ్చన్ క్వశ్చన్ వచ్చింది చూడండి, అందాల రాజు చుట్టూ. తేనెటీగలా? అంతేనా?
తేనెటీగలేనా చూడండి. నాని గారు మీరు చెప్పండి. అబ్బో ఏంటి అంత సైలెంట్గా ఉన్నారు ఈరోజు? అంత సైలెంట్గా ఉన్నారేంటి నాని గారు? క్వశ్చన్లు ఏమైనా అడగండి. చెప్పాలమ్మా, నువ్వే చెప్పాలి, నేను అడగలేనమ్మా, తలనొప్పి ఉంది నాకు. త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. అందరికీ good evening friends, good evening అందరికీ. మొక్కజొన్న కండే రామలక్ష్మి, మొక్కజొన్న కండే అంట, మొక్కజొన్న కండే. నేను తేనె చుట్టూ ఉంది కదా, దాని చుట్టూ తేనె వాళ్తాయి వాళ్తాయిగా, తేనె చుట్టూ అనుకున్నా. మూవీస్ నీకు తెలిసినవి, లేకపోతే లైవ్ డల్. లైవ్ డల్ అయినా పర్లేదు, ఈరోజు తలనొప్పిగా ఉంది, బాగా తలనొప్పిగా ఉంది. కాదా? ఓకే అండి, సరే ఇంకోటి అడగండి, ఇంకోటి అడగండి. హాయ్ అండి, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. ఎవరు టూ లైక్లు ఇవ్వలేదు ఎవరబ్బా? ఇంకా అడగండి. నాని గారు ఉన్నారా మీరు హైట్లో? క్వశ్చన్లు అడగండి. ఫైవ్ మెంబర్స్ చూశారు కదమ్మా, ఫైవ్ మెంబర్స్ చూశారు, ఫైవ్ లైక్లు రావాలి, ఫోర్ వచ్చాయా? అది ఇంకొకరు ఎవరో లైక్ ఇవ్వాలా అంటున్నా.
ఎవరున్నారబ్బా ఫోర్ మెంబర్స్? రామస్వామి గారు తర్వాత క్వశ్చన్ అడగండి. హాయ్ అండి, హాయ్. టూ మెంబర్స్ ఎవరున్నారు అబ్బా హైడ్లో? టూ మెంబర్స్ ఎవరున్నారు? హాయ్ అండి, హాయ్. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. అందరికీ good evening friends, good evening అందరికీ. భాను గారు తిన్నారా? కుమారి గారు తిన్నామండి. భాను గారు మేము తిన్నామండి, మీరు తిన్నారా? మీరు తిన్నారా భాను గారు? ఏ ఊరండి మీరు? నరేష్ మైలి హాయ్ అండి. నరేష్ మైలి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి.
కరేడు ఏడ విన్నామండి. కరేడు తెలంగాణ, తెలంగాణనా కరేడు? నరేష్ మైలి గారు హాయ్ అండి, బాగున్నారా? మేము బాగున్నాం, మేము బాగున్నాం. కరేడు తెలంగాణనా? సాయి జాబ్ ఎలా ఉంది? బాగానే ఉందండి, బాగానే ఉంది. ప్రకాశం జిల్లా కరేడు గ్రామం. ప్రకాశం జిల్లానా? అదే ఎక్కడ చూసానా అనుకుంటున్నా. ఏం చే ఏం చేస్తారండి భాను గారు? నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, అమెజాన్. ఓకే అండి, ఓకే నరేష్ మళ్ళీ గారు, నరేష్ గారు ఓకే అండి. ఫార్మరేనా? మేము కూడా ఫార్మర్స్ ఏమండి, మేము కూడా రైతులమే. ఏం పంట పండిస్తారండి? మీకు వరి ఒక్కటే పండిద్ది అనుకుంటా, నీళ్ళు ఉండవు కదా. హాయ్ నరేష్ గారు, తిన్నామండి, తిన్నాం, మేము తిన్నాం. మీకు వరి ఒక పంటే పండిద్ది అనుకుంటా కదండి. అన్నీ పండుతాయా? అవునా? నీళ్ళు ఉంటాయా అటు అయితే? ఏం కర్రీయా? కర్రీ పాలకూర పప్పు అబ్బా. హాయ్ అండి, హాయ్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండద్దు. అందరికీ good evening friends, good evening అందరికీ. అంకుల్ తిన్నారు, బజార్కి వెళ్ళారు, బజార్కి వెళ్ళారు అబ్బా. భాను గారు మీరు లైక్ ఇచ్చారా? ఛానల్ ఫస్ట్ టైం వచ్చారు, సబ్స్క్రైబ్ చేయండి భాను గారు. పుష్కలంగా ఉంటాయా నీళ్ళు మీకు? లైక్ ఇచ్చారా? సబ్స్క్రైబ్ కూడా చేయండి సార్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ లైవ్ చూస్తున్నా ఇప్పుడే. ఓకే అండి, సెటిల్ ఆడుతున్నాం. ఓకే.
క్వశ్చన్లు అడగండి భాను గారు. క్వశ్చన్లు అడగాల? క్వశ్చన్లు అడగాలి, నాని గారు రావాలి. నాని గారు మీరు హైట్లో ఉంటే రండి, క్వశ్చన్లు అడుగుదురు. హాయ్ అండి, చెప్పండి, తిన్నారా మీరు? మేము తిన్నాం నరేష్, మేము తిన్నాం అబ్బా. నాని గారు మీరు హైట్లో ఉంటే రండి, క్వశ్చన్లు అడుగుదురు. మీరు రామాయణ మహాభారతం చెప్తారా భాను గారు? రామాయణ మహాభారతం చెప్పగలరా? నరేష్ మైలి బాయ్ ఆంటీ, గేమ్ ఆడుకోవాలా? ఓకే అండి, ఓకే ఓకే నరేష్ గారు, బాయ్ బాయ్ బాయ్. భానుప్రకాష్ అయితే చెప్తాడేమో. అవునా? ఆ భానుప్రకాషే ఈ భాను ఏమో. ఆ భానుప్రకాష్ వచ్చినప్పుడు మీరు వచ్చారా భాను గారు? లేకపోతే ఆ భానుప్రకాషే ఈ భానునా? నాని గారు క్వశ్చన్లు అడగాలి రండి లైవ్కి. అవును నేనే. క్వశ్చన్లు అడగమన్నప్పుడే డౌట్ వచ్చింది కొంచెం, కొత్తగా వచ్చి క్వశ్చన్లు ఎందుకు అడగమంటారని. ఆ భానునే ఈ భాను, ఈ భానునే ఆ భాను కదా. డీపీ ఏదో మార్చినట్టుండవు. హాయ్ అమ్మా, చెప్పమ్మా రామలక్ష్మి చెప్పు. నాని గారు రండి, క్వశ్చన్లు అడగాలి. నాని గారు క్వశ్చన్లు అడగాలి. ఊరి పేరు చెప్పాగా. ఊరి పేరు చెప్పేవులే. నాని గారు గుర్తుపట్టలేదు మీరే. ఊరి పేరు కరేడు అన్నావా? అప్పుడేదో అన్నట్టుండవుగా. అప్పుడు ప్రకాశం జిల్లా అన్నావు అంతే. ఎందుకు డీపీ మార్చుకున్నావు ఎందుకు? మెయిల్ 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 కాదు, ఐడి ఐడి మార్చావు ఎందుకబ్బా? ఐడి మార్చావు, డీపీ మార్చావు. ఆహా, రెండు ఐడీలు ఉన్నాయా నీకు? రెండు ఐడీలు ఉన్నాయా? టెన్ ఉంది నాకు. అవునా, నీకు పది ఐడీలు ఉన్నాయా? పది ఉన్నాయా ఐడీలు? పది ఐడీలు ఉన్నాయా? అబ్బో, పది ఐడీల నుంచి వస్తే పది మంది సబ్స్క్రైబర్లు అవుతారు అనమాట. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసావు మరి? కుమారి భోగాది సబ్స్క్రైబ్ చేసావా? పది లైక్లు ఇవ్వండి భాను గారు. పది లైక్లు అంటే ఇవ్వండి భాను గారు. స్విచ్ అకౌంట్లోకి వెళ్ళి నాని గారు వెళ్ళిపోయినట్టున్నారు అబ్బా.
రామాయణ మహాభారత నువ్వే అడుగుతావు, మేము అడిగితే ఏం చెబుతావు రానే బాను. ఈరోజు కొంచెం తలనొప్పిగా ఉంది. స్విచ్ అకౌంట్లోకి వెళ్ళాలి. భానుగారు మీరే అడగండి క్వశ్చన్లు, మీరే అడగండి, సింపుల్ క్వశ్చన్లు అడగండి. రామాయణం మహాభారతం. వాటర్ ఎక్కువగా తాగండి. అయితే తాగుతున్నానండి, వాటర్ ఎక్కువగా తాగుతుంది. తలనొప్పి, విపరీతమైన తలనొప్పి వచ్చేస్తుంది. కెమెరా ఫోకస్ పడుతుంది భాను, కెమెరా ఫోకస్ కళ్ళ మీద పడుతుంది, దానివల్ల తలనొప్పి, విపరీతమైన తలనొప్పి. నాని గారు ఏం క్వశ్చన్లు అడుగుతారు కదా, చక్కగా హ్యాండ్ ఇచ్చారు. ఎందుకు బాబు రాసుకోమ్మా, దూరంగా ఉండండి. ఉంటున్నాను అబ్బా, ఉంటున్నా ఉంటున్నా. అద్దు దూరంగా పెట్టాను, దూరంగా పెట్టాను చూడు. తలనొప్పి ఫోకస్ మీద పడిపోతుంది. అదే దూరంగా. హాయ్ అండి వెంకటాచలం గారు, వెంకటాచలం గారు హాయ్ అండి. నాని గారు మీరు హైట్లో ఉంటే రండి, క్వశ్చన్ అడుగుదురు. కన్యాకుమారి పూర్వ పేరు ఏంటి? కన్యాకుమారి పూర్వ పేరా? అవన్నీ చెప్పాలంటే నానిగారు రావాలిగా. శ్రీనివా తల్ల పట్టుకుంటే గుర్తుకొస్తుందమ్మా. సరే తలడొస్తుంది.
భాను గారు ఎర్త్కి గ్రవిషనల్ ఫోర్స్ ఉంటుంది అని కనిపెట్టింది ఎవరు? అదే గురుత్వాకర్షణ ఉంటుంది, భూమికి గురుత్వాకర్షణ ఉంటుందని కనిపెట్టింది ఎవరు? అంతేగా?